రైతు సోదరులకు నమస్తే, కర్షకవాణి ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం హైదరాబాద్ పక్కనే ఉన్న శంషాబాద్ మండలం జూకాల విలేజ్లో ఉన్నాం. ఇక్కడ కంట్రీ సైడ్ ఫామ్ నిర్వహిస్తున్నారు. దాదాపుగా పెద్ద మొత్తంలో కంట్రీ సైడ్ ఫామ్స్తో ఇక్కడ గేదెలతో అయితే డైరీ ఫామ్ నిర్వహిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. మనతో పాటు మహేందర్ రెడ్డి ఉన్నారు. మహేందర్ రెడ్డిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ డైరీ ఫామ్ రంగంలోకి రావాలంటే ఎంత ఖర్చు అవుతుంది, వీళ్ళు గేదెల్ని సప్లై చేస్తారు, సో ఎంత ఖర్చుతో డైరీ ఫామ్ని స్టార్ట్ చేసుకుంటే బాగుంటుంది, ఎలాంటి గేదెల్ని ఎంచుకుంటే రైతులకి లాభసాటిగా ఉంటాయని చెప్పేసి మహేందర్ రెడ్డిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోలో మొత్తంగా డైరీ ఫామ్కి సంబంధించిన లాభాలేంటి, నష్టాలేంటి, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మహేందర్ గారిని సలహాలు సూచనలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మహేందర్ గారు నమస్తే అండి.
అన్న నమస్తే అన్న.
ముందుగా ఈ ఫీల్డ్లో ఎన్ని సంవత్సరాలుగా ఉన్నారు మీరు?
నేను టూ ఇయర్స్ అవుతుంది.
2 years అయింది.
అంటే మా చిన్న ఓనర్స్ మా ఇంట్లో గేదెలు ఉన్నాయి. ఈ ఫీల్డ్లో ఉండబట్టి 2 ఇయర్స్ అవుతుంది.
ఎందుకని ఇటు సైడ్ రావడానికి ప్రధానమైన కారణాలు ఏమై ఉంటాయి?
ఎందుకంటే ఇప్పుడున్న యువత బయట జాబ్స్ కానీ ఒకరి దగ్గర చేయడానికి ఇబ్బంది పడతారు. డైరీ పెట్టుకుంటే మనం చేసుకోవచ్చు, మనతో పాటు ఇంకో ఇద్దరికి ఉపాధి కల్పించవచ్చు. అలా అని ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది.
ఇంత పెద్ద మొత్తంలో దాదాపు ఎన్ని గేదెలతో స్టార్ట్ చేశారు?
ఈ గేదెలు వచ్చేసి మన దగ్గర ఎప్పటి నుంచి 60 మినిమం ఉంటాయి. ఎప్పుడు 120 కెపాసిటీ మనది. ఇది కంట్రీ సైడ్ ఫామ్. ఇది ఒక అన్న వాళ్ళందరూ ఒక ఇద్దరు ముగ్గురు కలిసి చేస్తాం, అందరం కలిసి చేస్తాం. ఇది ఒక పెద్ద సంస్థ. ఇది రైతులకు మంచి గేదెలు ఇవ్వాలి అనేది మా ఉద్దేశం.
అంటే కొత్తగా ఈ రంగంలోకి వచ్చే రైతులు ఎలాంటి గేదెలను ఎంచుకుంటే బాగుంటుంది అంటారు?
మీరు మంచి క్వశ్చన్ వేశారన్న. చాలా ఇప్పుడు మన దగ్గర వచ్చేసి 1,00,000 పైనే స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఇది ఒక బ్రీడ్. ఎందుకంటే ఒక బ్రీడ్ పోతే ఎప్పుడైనా మంచి కాస్ట్లీ ఉంటుంది. ఇప్పుడు సంతల్లో పోతారు, సంతలో పోతే 50,000 60,000 దొరుకుతాయి. అంటే అది అదే గడ్డి తింటది, అదే లీటర్ పాలు ఇస్తుంది. ఇదే ఒక బ్రీడ్ గేదె తీసుకుంటే మనకు మినిమం 5 లీటర్లు ఇవ్వకపోతే డైరీ ఫెయిల్ అన్న. ఎవరైనా కానీ ఒక బ్రీడ్ తీసుకోవాలి. బ్రీడ్ తీసుకుంటే 5 లీటర్ల పాలు ఇస్తేనే పూటకి వాళ్ళు డైరీ సక్సెస్ అవుతారు.
అంటే బ్రీడ్ అంటే ఏ జాతిలో ఏ బ్రీడ్ తీసుకుంటే బాగుంటుంది అంటారు?
మనం వచ్చేసి బన్నీ ఇవ్వడం జరుగుతుంది. అంటే మనం హర్యానా కూడా తెచ్చిస్తాము, కాకపోతే మనం ఎక్కువ బన్నీ ఇవ్వడం జరుగుతుంది. బన్నీ ఎందుకంటే అన్న రైతులకు తిరిగి మేస్తాయి. ఇప్పుడు మనకు వచ్చేటోళ్ళంతా విలేజెస్ నుంచి వస్తారు, అందరూ డైరీ కట్టుకునేంత స్తోమత ఉండదు, ఉంటుంది చిన్న డైరీ ఉంటుంది, కొద్దిగా తిప్పి మేపుకుంటారు.
అవును.
అలాంటి వాళ్ళకి ఏంటంటే బన్నీ, జాఫరాబాద్, గుజరాత్ బ్రీడ్ సక్సెస్ ఎవరికైనా తిరిగి మేయడానికి బాగుంటుంది.
ఎన్ని జాతుల గేదెలు ఉన్నాయి మన దగ్గర?
మన దగ్గర వచ్చేసి 4 జాతుల గేదెలు ఉంటాయి అన్న. బన్నీ, జాఫరాబాది, మిన్ని, బూరి. ఇది కంప్లీట్ గుజరాత్ బ్రీడ్.
మీ దగ్గర 4 జాతుల గేదెలు ఉంటున్నాయి. మీరు మాత్రం బన్నీ, జాఫరాబాదే సజెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే వీటికి వాటికి తేడా ఏంటి అసలు?
ఎందుకంటే ఇప్పుడు ముర్రా జోలికి పోతే ఏంటంటే అన్న కంప్లీట్ డైరీలో ఉండాలి. డైరీ అంటే అందరికీ అంత అవైలబుల్ ఉండదు. డైరీ కట్టుకొని అందులో ఉండాలంటే జాగా ఉండదు. ఈ బన్నీ వచ్చేసి ఏంటంటే బయట తిరిగి మేస్తాయి. అంటే ఒక రైతు వ్యవసాయం చేస్తూ దాంతో పాటు ఒక 2 గేదెలు మెయింటైన్ చేసుకోవచ్చు. ఒక తాడు పెట్టి ఒక తన కట్టేసినా మేస్తాయి, లేదా తిప్పి మేపినా మేస్తాయి. విలేజ్లలో ప్రతి ఒక్కరికి ఒక 6 నెలలు ఓపెన్ గ్రాస్ ఉంటుంది. ప్రతి విలేజ్లో ఎవరికైనా ఓపెన్ గ్రాస్ ఉంటుంది. రూపాయి ఖర్చు లేకుండా మేపుకోవచ్చు ఒక దాన పెట్టుకొని.
ఏది బన్నీ అయితే?
బన్నీ అయితే
ఎన్ని లీటర్ల పాలిస్తుంది బన్నీ రోజుకి?
మనము 5 లీటర్ల గ్యారెంటీతో గేదెలు ఇవ్వడం జరుగుతుంది అన్న. 5 లీటర్లకు మేము చెప్పిన కాడికి 100 ml తక్కువ ఇచ్చినా మేము గేదె రిటర్న్ తీసుకొని వేరే గేదె ఇవ్వడం జరుగుతుంది.
ఇక పెద్ద గేదెలు ఇప్పుడు అక్కడ పడుకుంది, ఒక్కసారి రండి, నేను ఇందాక కూడా వీడియోలో చూపించాను.
అవును,
ఇలాంటి గేదెలు ఏంటంటేనే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేస్తారు.
ఇది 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 ఏ జాతి గేదె?
ఇది జాఫరాబాద్, ప్యూర్ జాఫరాబాద్.
ఇది జాఫరాబాద్.
ఇలాంటి
వీటికి వాటికి తేడా ఏంటి అసలు? జాఫరాబాద్కి బన్నీకి తేడా ఏంటి?
బన్నీ ఒక ఏరియా, జాఫరాబాద్ ఒక, ఇది నసల్, ఇది ప్యూర్ నసల్ అన్న. చాలా జాగాలలో జాఫరాబాద్ అని మోసం చేస్తారు కొన్ని.
ఓకే.
ఎప్పుడైనా జాఫరాబాద్ గుర్తుపడ ఇలా ప్యూర్ నసల్ ఉంటుంది. ఇది మ్యాక్సిమం మంచి రేటే ఉంటుంది. అంటే ఒక చిన్న గేదెలు కొనే రేట్లలో, 2 గేదెలు కొనే రేట్లో ఒక గేదె ఉంటుంది. అంటే అవి 5 లీటర్లు ఇచ్చేది పూటకి 8 నుంచి 10 లీటర్లు ఇస్తుంది. ఇలా కూడా మెయింటైన్ చేసుకోవచ్చు. అంటే డైరీ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, డైరీ కొంత షోక్ ఉంటుంది, అంటే చేయాలి, నా డైరీలో మంచి గేదె ఉండాలి అలా అనుకున్న వాళ్ళు ఇలాంటి గేదెలు పెట్టుకుంటారు. అంటే 2 గేదెలకు వేసే మేత దాన ఒక గేదెకు పెట్టినా పాలిస్తుంది
ఒక్క గేదెకు. అయితే ఈ జాఫరాబాద్లో కూడా క్రాసింగ్ ఉంటుంది, ఒరిజినల్ బ్రీడింగ్ ఉంటుందా?
100%.
ఎట్లా గుర్తుపట్టాలి వాటిని?
నసల్ అలా ఇది ఇలా ఒరిజినల్ నసలు ఉన్నది, ఇట్లా కళ్ళ పైకి ఇలా కొమ్ములు ఉంటాయి. ఇప్పుడు ఇందులో కూడా మన దగ్గర ఇలా ఇది ఉంది, ఇది నార్మల్ అంటే క్రాసింగ్, అంటే రేట్ తక్కువ ఉంటుంది.
అది క్రాసింగ్ అన్నట్టు. ఓకే, ఇది ఫస్ట్, అది సెకండ్.
సెకండ్ అంటే అన్నీ ఉంటాయి. ప్యూర్ జాఫరాబాద్ రేట్ ఎక్కువ ఉంటుంది. అది రేట్ 10 బర్రెలలో ఒక బర్రె దొరుకుతుంది మనకు.
పాలలో ఏమైనా తేడా ఉంటుందా దీనికి దానికి?
చాలా తేడా ఉంటుంది. ఇది రోజుకు మనకు 10 లీటర్లు 10 లీటర్లు ఇవ్వగలరు.
అంటే ఒక పూటకు 10 లీటర్ల?
ఒక్క పూటకు 10 లీటర్లు ఇవ్వగలరు.
ఉదయం 10 లీటర్లు, సాయంత్రం 10 లీటర్లు.
సాయంత్రం 10 లీటర్లు, అవి 6 నుంచి 7 లీటర్లు.
అదైతే క్రాసింగ్ అయితే 6 నుండి 7.
ఇది కూడా ప్రతి ఒక్కరు తీసుకోవాలని చెప్పను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే. ఇప్పుడు మనం ఇంత డబ్బులు పెడుతున్నామంటే అలా మెయింటైన్ చేయాలి.
అవును.
బన్నీ బెటర్. జాఫరాబాద్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలాంటి నార్మల్ దొరుకుతాయి మనకు 1,20,000 1,30,000 కూడా గేదెలు దొరుకుతాయి. ఇలాంటి గేదె జోలికి పోయినప్పుడు మ్యాక్సిమం పోవాలి 2 లక్షల దాకా పోవాలి. అంటే 10,000 అటు ఇటు 2 లక్షల దాకా పోవాలి ఇలాంటి గేదెలకు పోయినప్పుడు. మన మినిమం ఎవరైనా చూడండి అన్న, ఒక నీకు చిన్న ఉదాహరణ చెప్తా. ఒక నాటుకోడి ఉంది, అది 500కు నాటుకోడి వస్తుంది.
అవును.
అది అదే దాన తింటుంది. ఒక బ్రీడ్ కోడి ఉంటుంది, అది అదే దాన తింటుంది.
అవును.
ఒక బ్రీడ్ కోడి అమ్మితే 5,000 వస్తుంది, ఒక నాటుకోడి అమ్మితే 500 వస్తుంది. మనం పెట్టేటప్పుడు కొద్దిగా ఆలోచించి ఎవరు పెట్టుకున్నా మనకు డబ్బులు వస్తాయి. ఇప్పుడు నేను నీకు ఒక ఉదాహరణ, నేను 2 కోళ్ళు పెంచుతున్నా, ఒక నాటుకోడి పెంచుతున్నా, ఒక బ్రీడ్ కోడి పెంచుతున్నా.
అవును.
ఆ బ్రీడ్ కోడి అమ్మితే ఈ రోజు 5,000 అడుగుతుంది, అదే నాటుకోడి 500కి అడుగుతారు. అంటే మనకు 10 times profit ఉంటుంది.
అవును.
అంటే చేసేటప్పుడు ఒక్కసారి మనకు పెట్టుబడి ఇబ్బంది అనిపిస్తుంది, కానీ 100% లాభం ఉంటుంది. ఏదైనా రిస్క్తో కూడిన పని, డబ్బు పెడితేనే డబ్బు వస్తుంది.
అవును.
ఇప్పుడు నువ్వు నాటుకోడి చిన్నది అంటే నాటుకోడి మన బిజినెస్ కాదు. అంటే ఉదాహరణ చెప్తా నేను, ఏదైనా ఇప్పుడు కొంతమంది అంటారు మామూలు సంతల్లో 60,000కు 70,000కు, లేదు ఆంధ్రలో 80,000కు 90,000కు, సరే దొరుకుతాయి 100%.
దొరుకుతాయి.
కానీ బ్రీడ్ కాదు, మనం అమ్ముకుంటప్పుడు డబ్బులు రావు మనకు. మనం ఏదైనా మంచిది కొంటేనే మళ్ళీ మనకు అమ్ముకుంటప్పుడు డబ్బులు వస్తాయి.
ఇప్పుడు ఈ బ్రీడ్ కావచ్చు, క్రాసింగ్ కావచ్చు, పాలల్లో తేడా ఉంటుందని చెప్తున్నారు.
అవును, మెయింటెనెన్స్ ఏమి ఉండదన్న.
దీని మెయింటెనెన్స్ లో కూడా ఏమైనా తేడా ఉంటుందా? సేమా?
ఇది పెద్ద గేదె, కొద్దిగా దానా మంచిగా తింటది. అంటే మేము రెగ్యులర్గా బన్నీకి 3 కిలోలు ఇస్తాం. 3 కిలోల దానా వేసేసి 5 లీటర్ల పాలు తీస్తాం పూటకి, 5 నుంచి 6 లీటర్లు తీస్తాం. ఇప్పుడు కొంతమంది చెప్తారన్న 10 లీటర్లు పూటకి అది వేస్ట్. ఇలాంటి జాఫరాబాద్ దగ్గరనే వెళ్తాయి. ఎప్పుడన్నా పాలు వెళ్ళాలి ఒక 8 నుంచి 9 లీటర్లు అంటే ఓన్లీ జాఫరాబాద్. అది ప్యూర్ జాఫరాబాద్ వెళ్తాయి.
ఉమ్,
నీకు క్రాస్ బీడ్లో ఇప్పుడు కొన్ని వీడియోలలో చూస్తాము, మామూలుగా ఇది 16 లీటర్లు ఇయ్యది.
ఉమ్,
బన్నీ అంటే 5 నుంచి 7 లీటర్లు పూటకి, అంతకు మించి ఇయ్యది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనం 5 లీటర్లతో గ్యారెంటీతో ఇస్తాం. 5 లీటర్లు గ్యారెంటీ ఇవ్వకపోతే గేదె తీసుకొని వేరే గేదె ఇవ్వడానికి రెడీ ఉన్నాం.
ఉమ్. క్రాసింగ్ కావచ్చు, బ్రీడ్ కావచ్చు, కొద్ది అంటే దాన్ని మేపే పద్ధతిలో కొద్దిగా తేడా ఉంటుంది. కాకపోతే దీన్ని కొద్దిగా ఎక్కువ ఇచ్చుకుంటే సరిపోద్ది ఆహారం అంటారు, అంతేనా? పాలు 14 లీటర్లు అయితే కొంతమంది ఏమంటున్నారు, కొంతమంది గేదెల సప్లైలు జాఫరాబాదీ బ్రీడింగ్ 14 లీటర్ల పాలు ఇస్తుందని చెప్తున్నారు, నిజమేనా?
అంటే ఇస్తాయన్న, ఇవ్వవు అని కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇది 18 లీటర్ల కెపాసిటీ, ఇది 100% మేము అక్కడ చెక్ చేసి తెచ్చాం.
ఉమ్, ఉమ్,
కానీ ఇది అందరు కొనరు. ఇప్పుడు 10 మందిలో ఒకరే కొంటారు, ఎందుకంటే ఇంట్రెస్ట్.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు 2 లక్షలు పెట్టి కొనాలి అంటే అందరు కొనరు.
ఉమ్,
కానీ 2 గేదెల పాలు కూడా ఒక గేదె తెచ్చు.
ఉమ్,
ఇప్పుడు బన్నీ మినిమం 1.20 పెడతారు అన్న, 1,20,000 పెడతారు, 2,40,000 అవుతుంది.
ఉమ్, ఉమ్,
అలాంటి జాగాలో ఒక్క గేదె 2 లక్షలు పెట్టుకున్నా పాలు తీయవచ్చు.
ఉమ్,
కాకపోతే భయపడతారు రైతులు. చిన్న రైతులు ఏంటంటే ఆహా ఇస్తుందా అనే భయం.
ఉమ్, ఉమ్,
ఇలా పోయే వాళ్ళు తీసుకోవచ్చు, లేదంటే బన్నీకి చాయిస్.
ఉమ్. అయితే కొత్తగా ఈ రంగంలోకి వచ్చే రైతులు 1,00,000 నుండి 2 లక్షలు ఈ మధ్యలో, అంటే బ్రీడర్లు ఈ మధ్యలో రేటు ఉంటుంది. ఇంత రేటు పెట్టి ఈ రంగంలోకి రాగలుగుతారా అసలు?
అంటే రాగలుగుతారంటే కంప్లీట్ దీని మీద ఉండొద్దు అన్న.
ఉమ్, ఉమ్,
ఒకటి, ఒక్క రైతు 5 గేదెలు చేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
5 గేదెలు చేసుకుంటే మినిమం రోజుకి 50 లీటర్ల పాలు తీయవచ్చు.
ఉమ్,
ఒకప్పుడు డైరీ అంటే మేము చిన్న ఉన్నప్పుడు పేడ తీయాలంటే గంప తట్టలు అలా ఉంది. ఇప్పుడు అలా అన్ని మిషన్స్ వచ్చాయి.
ఉమ్,
అంటే పారలు మంచి అప్డేట్ వచ్చింది. ఇక పేడ తీయడానికి అలా బండి వచ్చింది, అంటే రిస్క్ లేకుండా ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
షెడ్ ఖరాబ్ అవ్వకుండా కింద మ్యాట్స్ వచ్చినాయి, అంటే అప్డేట్ అయింది.
ఉమ్, ఉమ్,
ఏదైనా మనం ఎట్లా అప్డేట్ అయినామో అంత డైరీ కూడా అప్డేట్ అయింది.
ఉమ్, ఉమ్,
అంటే 5 నుంచి 10 గేదెలు సింపుల్ ఒక పర్సన్ చేసుకోవచ్చు.
ఉమ్,
నేను ప్రతి ఒక్కరికి నేను లాస్ట్ వీడియోలో ఒకటి చెప్పాను, 100% మిషన్ పెట్టుకోండి.
ఉమ్, ఉమ్,
బీహారీ వాళ్ళు చాలా అంటే దొరకట్లేరు. 18,000 శాలరీ అయింది.
ఉమ్,
ఒక్క బీహారీ అతనికి 18,000 శాలరీ, లీటర్ పాలు అంటే నెలకి 25,000 ఖర్చు వస్తుంది.
ఉమ్,
10 గేదెలు సింపుల్గా చేసుకోవచ్చు. ఒక మిషన్ అలవాటు చేసుకోండి గేదెలకి, ఒక 10 రోజులు ఇబ్బంది పడతాయి.
ఉమ్,
మనం ఇక్కడ లోకల్ అక్షయకల్ప కానీ మనము గేదెలు ఇస్తాం.
ఉమ్.
అక్షయకల్ప మీరు అందరు చూసి ఉంటారు.
చూస్తాం.
అక్షయకల్పకి ఇచ్చే గేదెలు మన కంట్రీ సైడ్ ఫామ్ నుంచి వెళ్తాయి.
ఉమ్,
అక్కడ మిషన్తో 100% సక్సెస్ అయినాయి. అంటే ఫస్ట్ మాకు కూడా చిన్న అపోహ ఉండే, అంటే అవుతుందా కాదా అంటే ఇవి అక్కడ కంప్లీట్గా గుజరాత్లో అక్కడ ఎక్కువ లేడీస్ వింటారు పాలు, అసలు అవుతుందా కాదా అనుకున్నాం.
ఉమ్, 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 ఉమ్,
మేము ఒక 10 గేదెలు 12 గేదెలు ఇచ్చినాం, 100% సక్సెస్ అయినాయి.
ఉమ్, ఉమ్,
అంటే దానివల్ల మనకి ఎలాంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు డైరీలో ఇబ్బంది మెయిన్ అంటే పాలు తీయడమన్నా, గడ్డి కోయడము, పేడ తీయడం పెద్ద పనులు కావు అన్న.
ఉమ్, ఉమ్. మహేందర్ రెడ్డి గారు, కొత్తగా ఈ రంగంలోకి వచ్చే వాళ్ళు ఎన్ని గేదెలతో స్టార్ట్ చేస్తే బాగుంటుంది?
చేయొచ్చు అన్న. అంటే వాళ్ళు ఉన్న డబ్బు ఇప్పుడు మినిమం 5 గేదెలు పెట్టాలన్నా 6 లక్షలు, 6 లక్షల పైన కావాలి.
అవును.
ఒక షెడ్ కట్టుకోవాలంటే ఒక 2 లక్షలు, మినిమం ఒక 7-8 లక్షలు.
ఉమ్, ఉమ్,
అంటే 5 గేదెలకైనా ఒక పర్సన్ చేయాలి.
ఉమ్,
అతనికి డబ్బు అవైలబుల్ ఉంటే 10 గేదెలతో చేసుకోవచ్చు.
ఉమ్,
దాంతోపాటు సైడ్కు కోళ్ళు కానీ మేకలు కానీ ఈ డైరీ అంటే వ్యవసాయంతో పాటు ఇది ఒక వ్యవసాయం అది కూడా.
ఉమ్,
అంటే డైరీ కంప్లీట్ కొంతమంది అంటే 5 గేదెలు చేసినాం ఇంటికాడ పోయి ఉంటాం అంటారు కాకుండా కోళ్ళు చేసుకోవచ్చు, మేకలు చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్.
దీంతో పాటు సైడ్కున్న ఇప్పుడు అందరు కంపెనీ అందరు వరి వరి అంటారు అన్న, వరి మీద పెద్దగా ఏం రావు.
అవును.
నేను కూడా వ్యవసాయం చేసే అంటే ఆగాము.
ఓకే. ఉమ్,
అంటే ఈ ఫీల్డ్లోకి వస్తే నెల నెల డబ్బులు చూస్తాం. వ్యవసాయం మరీ చేస్తే 6 నెలలకి కొనాడు చూస్తాం.
ఉమ్, ఉమ్.
ఏది వరిలో, కూరగాయల రంగంలో కానీ ఇంట్లో అంటే ప్రతిరోజు డబ్బులు చూస్తాం.
అయితే ఒక 5 గేదెలతో స్టార్ట్ చేసుకొని డైరీ ఫామ్ రన్ చేసుకునే అనుకునే వారికి ఎంత ఖర్చు అవుతుంది?
ఇప్పుడు ఒక 6 లక్షలు గేదెలకు వేసుకున్నాం.
ఉమ్, ఉమ్,
సింపుల్ షెడ్డు, ఇక కొంతమంది పాత బోర్ పైపులతో వేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎలా చేసినా లక్ష లక్షన్నర లేనిది కాదు, ఒక 7 లక్షలు అవుతుంది. కాకపోతే ఇప్పుడు ప్రతి ఒక్క బ్యాంక్స్ ముందుకు వస్తాయన్న లోన్స్ అందులో మంచిగా ఉన్నది.
ఉమ్, లోన్స్. ఉమ్,
ఒక రెడ్డీస్కి తప్ప మిగతా వాళ్ళకు పిఎంజీ కింద 30% సబ్సిడీ ఉంది.
అవును. ఉమ్,
బ్యాంక్ మేనేజర్స్ వాళ్ళతో వెళ్ళి ఒకసారి మీరు సంప్రదించండి.
ఉమ్,
ఎందుకంటే గవర్నమెంట్ ఎప్పుడైనా మన గురించే ఉంటుంది.
ఉమ్,
మనం తెలుసుకోక కొన్ని జాగాలు పోము. అంటే బ్యాంక్ అంటే కొద్దిగా తిప్పుకుంటారు అనుకుంటారు.
ఉమ్,
మనం 2 సార్లు వెళ్ళి తిరగడంలో తప్పేం లేదు.
ఉమ్,
మనకి ఏందని తెలుసు. ఒక 10,000 మనకు సబ్సిడీ వచ్చినా మనకు బెటరే కదా.
అవును.
తిరిగి చూసుకోండి. మనం చాలా వరకు మనకు బ్యాంక్ మేనేజర్లు వచ్చి చాలా మందికి ఇప్పించారు.
ఉమ్, ఉమ్,
అలా మీరు లోకల్ ఉన్న బ్యాంకులో కనుక్కోండి అన్న.
ఉమ్,
ఎందుకంటే మీకు 5 లక్షలు పెట్టాలంటే 10,000 ఇంట్రెస్ట్ అవుతుంది.
అవును.
అదే 10,000 ఈఎంఐలో కట్టుకోవచ్చు బ్యాంక్ అయితే.
ఉమ్, ఉమ్. అయితే సూడిగా ఉన్నప్పుడు ఎన్ని నెలల గేదెని కొనుక్కుంటే బాగుంటుంది అంటారు?
సూడి అంటే అన్న కొన్ని సన్లు ఫెయిల్ అయ్యి రొమ్ము ఫెయిల్ ఉంటాయి, గుడ్లమాయి ఉంటాయి.
ఉమ్, ఉమ్,
అది కొనే అంటే మనకు నమ్మకం ఉన్న రైతుల దగ్గర అయితే కొనాలి.
ఉమ్,
లేదు మనం బయట ఏమన్నా మార్కెట్లో కొంటున్నాం, 100% ఈయన గేదెనే 4 సార్లు చెక్ చేసి కొనుక్కోవాలి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
ఉమ్,
కొన్ని జాగాలలో ఏముంటుంది, సంతలలో సూడి గేదెలు అమ్ముతారు.
ఉమ్,
నువ్వు బాగా చూడు, చిన్న ఉన్నప్పుడు మన మార్కెట్లలో సూడి గేదెకి వాల్యూ ఎక్కువ.
ఉమ్,
ఎందుకంటే అక్కడ నీకు సూడి గేదె అయితేనే రేటు, అక్కడ ఏదైనా మోసం జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే రొమ్ము ఫెయిల్ అయి ఉండొచ్చు, గుడ్లమై ఉండొచ్చు, కొన్నాక రైతు నష్టపోతాడు.
ఉమ్,
ఇలాంటి అమ్మే దగ్గర ఏముంటుంది, మీకు గ్యారెంటీతో 100% గ్యారెంటీతో ఇస్తాం.
ఉమ్. ఇప్పుడు మీ దగ్గర గేదెలు కొనాలంటే ఒక రైతు ఎలా నమ్మాలండి అసలు మిమ్మల్ని?
మా దగ్గర కొనాలంటే అన్న మమ్మల్ని నమ్మవలసిన అవసరం కూడా ఏం లేదు.
ఉమ్, ఉమ్,
మీరు ఒక 2 డేస్ ఉండొచ్చు ఇక్కడ, మీకు రూపాయి ఖర్చు లేకుండా భోజనం కూడా మేమే చేస్తాం.
ఉమ్,
2 రోజులు ఉన్నాక 4 పూటల పాలు చెక్ చేసుకోండి.
ఉమ్,
అంటే చాలా మంది ఈ మధ్యలో చెప్తారు మా దగ్గర 2 రోజులు అట్లా కాదు, ఉండమంటారు కానీ అక్కడ రూమ్ ఉండదు.
ఉమ్, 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 ఉమ్,
మీకు మా రూమ్స్ కూడా చూపిస్తాము, మా కిచెన్ కూడా చూపిస్తాము, మాకు ఒక పర్సన్ ఉంటాడు, ఖచ్చితంగా ఉన్న వాళ్ళకు వండి పెడతారు, రూపాయి ఛార్జ్ ఉండదు.
ఉమ్,
2 పూటలు 4 పూటలు చెక్ చేసుకున్నాక మీరు గేదె కొనండి.
ఉమ్. అంటే 4 పూటలు చెక్ చేస్తే అది ఎన్ని పాలు ఇస్తుంది, ఎన్ని ఒక ఐడియా వస్తుంది.
మీ ఎన్ని ఇస్తుంది వస్తుంది.
ఉమ్, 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 ఉమ్.
లేదు ఈ రోజే దిగింది, ఇప్పుడు ఇది పొద్దున్నే పాలు తీసిరు, ఇది ఒక 5 రోజులు పడుతుంది పాల మీకు రావడానికి.
ఓకే.
సరే మమ్మల్ని నమ్మి మీరు తీసుకెళ్ళారు అనుకో, మీకు 15 రోజులు టైం ఇస్తుంది.
ఉమ్, ఉమ్.
మేము చెప్పిన పాలు మీకు ఇవ్వలేదా తీసుకొచ్చి రిటర్న్ ఇచ్చి వేరే గేదె రిటర్న్ ఇచ్చి తీసుకోవచ్చు.
ఏది మళ్ళీ ఆ గేదెని రిటర్న్ ఇవ్వచ్చు.
ఎందుకంటే జర్నీ చేసి వచ్చినాకన్నా అది పాల మీకు రావడానికి చాలా టైం పడుతుంది, వారం టైం పడుతుంది.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు అక్కడ చూడవచ్చు అన్న వాళ్ళు వచ్చారు, ఇప్పుడు ఆ గేదెలు చూస్తారు.
అవును.
అంటే వాళ్ళకి మా పైన నమ్మకం ఉంటే తీసుకెళ్తారు.
ఉమ్,
తీసుకెళ్ళాక మేము చెప్తాం వాళ్ళకి వారం నుంచి 10 రోజులు అంటే బర్రె సెట్ కావడానికి, ఎందుకంటే 4 రోజులు జర్నీ చేసి వస్తుంది.
ఉమ్. అవును.
గుజరాత్ మనకు 1300 కిలోమీటర్లు ఉంది, అంటే మనకు 4 రోజులు పడుతుంది రావడానికి, టైర్డ్ అవుతుంది మనకు, అది దానికి సరిగ్గా ఫుడ్ దొరకదు.
ఉమ్. టైర్డ్ అయింది ఇక. ఉమ్, ఉమ్,
దానికి సరిగ్గా ఫుడ్ దొరకదు. మనకు ఏమవుతుంది అంటే అన్నది అక్కడ మంచి తిని ఉండేదానికి ఇక్కడికి వచ్చే వరకు దానికి ఇబ్బంది అవుతుంది. దానికి ట్రీట్మెంట్ ఏదైనా ఉంటే చేస్తాము. చేసినాక 100% మీకు 4 రోజులకి సెట్ అవుతుంది. అప్పుడు గేదెలు రైతులకు ఇవ్వడం జరుగుతుంది.
అంటే ఈ గేదెని సెలెక్ట్ చేసుకునేటప్పుడు అసలు ఎలా సెలెక్ట్ చేసుకోవాలి? ఇది మంచి గేదె, ఇది పాలిస్తుంది అని ఎలా కనిపెట్టుకోవాలి కొత్తగా రైతు?
అట్లా అని ఏం లేదన్న, ఒకప్పుడు మనం ఎవరినో తీసుకెళ్లేది ఇలా శరీరం మెత్తగా ఉంటే పాలిస్తుంది అనేది ఇప్పుడు లేదు. నమ్మకస్తుల దగ్గర మీరు కళ్ళు మూసుకొని గేదెలు కొనవచ్చు. అది నమ్మకస్తుల దగ్గరనే. అది ఇక మాది మేమని చెప్పి కంట్రీ సైడ్ ఫామ్ ఇప్పటి వరకు మేము ఒక 1000 గేదెలకు పై అమ్మాము. ఎవరికి రూపాయి కంప్లీట్ లేదు. ఎవరికైనా ఇబ్బంది అయినా గేదె మార్చి గేదె ఇచ్చాం.
డైరీ ఫామ్కి సంబంధించిన వీడియోలు పెట్టాము మా ఛానల్లో. దాని కింద కొన్ని కామెంట్స్ చదివాను నేను.
ఓకే,
అంటే వాళ్ళు ఇచ్చేటప్పుడు 10 లీటర్లు ఇస్తాయి, 15 లీటర్లు ఇస్తాయి, 8 లీటర్లు, 9 లీటర్లు అని చెప్తారు. కానీ మేము తీసుకెళ్ళిన తర్వాత అది 3 లీటర్లు, 4 లీటర్లు ఇస్తున్నాయని కొన్ని కామెంట్లు చదివా. దానికి ఏం ఆన్సర్ చెప్తారు?
100% మేము అందుకే 5 లీటర్లకి బన్నీకి వచ్చి 5 లీటర్లకి గ్యారెంటీ ఇస్తాం. 5 లీటర్లు దాని కెపాసిటీ 5 లీటర్ల వరకే మేము గ్యారెంటీ ఇస్తాం. ఇప్పుడు అది ఏది 100లో ఒక గేదె ఉంటుంది, అది చెప్పే కదా 10లో ఒక గేదె. అది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అది 10 చెప్తాము, 8 నుంచి 9 లీటర్లు పక్కా ఇస్తుంది. మొన్న ఒక అతనికి అమ్మాము, 9 లీటర్లు ఇచ్చింది, 10 కూడా ఇస్తుంది. ఎందుకంటే దానికి 5 కిలోలు దానేయాలి. రైతులు ఏం చేస్తారు, కిలో దాన తగ్గిస్తారు కనుక మనకు అది లీటర్ పాలు తగ్గుతుంది. మా దగ్గర ఉంటే 100% మేము చూసుకుంటాం కనుక మా దగ్గర ఇస్తారు. మేము బన్నీకి 5 లీటర్ల గ్యారెంటీతో ఇస్తాం. మేము అందుకే ఎక్కువ 8-9 లీటర్లు బన్నీలో చెప్పాం. పూటకి 5 లీటర్లు, రోజుకు 10 లీటర్లు వేయకపోతే గేదె తీసుకొని గేదె కూడా.
కానీ ఎక్కడా కూడా అవి ఇచ్చే 5 లీటర్ల పాలు మీరు చెప్పే రేట్ ఏమో ఇంత ఉంటుంది, వీటికి వ్యారీ అవుతుంది అసలు 5 లీటర్ల పాలు ఇచ్చే బర్రెకి ఇంత రేటు పెడితే?
100% అవుతుంది అన్న. ఎందుకంటే 5 ఉన్న తను కొన్ని మంచిగా మెయింటైన్ చేస్తే 6-6 లీటర్లు గేదెకు వచ్చేసి ఖర్చు అన్న. ఇప్పుడు బీహార్ వాళ్ళు పెడితే ఖర్చు, ఇంటి వాళ్ళు చేసుకుంటే పెద్ద ఖర్చు ఏముండదు. దాని వచ్చి 6 కిలోలు, 6 3 18, 180 రూపాయలు ఖర్చు రోజుకి. రోజుకు 12 లీటర్ల పాలు తీసుకోవచ్చు గేదె దగ్గర. 70 రూపాయలు పాలు అమ్మంది డైరీ ఫెయిల్, గుర్తుపెట్టుకున్నాను. చాలా మంది డైరీ పెట్టాలని పెడతారు, ఆ సెంటర్లలో పోస్తారు, 40 రూపాయలు ఉంది, 40-50 రూపాయలు. అలాంటప్పుడు డైరీ పెట్టకండి. ఎవరైనా 60 నుంచి 70 రూపాయలు డైరీ పాలు అమ్మితేనే డైరీ పెట్టండి అన్న. డైరీలో పెద్ద పని ఏముండదు అన్న. పచ్చిగడ్డితో పాటు ఒట్టి కుట్టి వేస్తాం కనుక 2 పూటలు వేసుకుంటే సాయంత్రం వరకు గేదె ఉంటుంది. ఇందులో వాటర్ కూడా బయటికి గేదె ఇప్పే అవసరం లేదు. మనకు ఇందులోకి వాటర్ వదులుతాము, మనకు తాగినంతసేపు తాగినాక తీసేస్తాము. ఒకప్పుడు ఏముంటుందంటే గేదెలు మేపాలి అంటే అవిని ఎక్కడికో నీళ్ళు తీసుకోవాలి, అవిని కడగాలి, పెద్ద ప్రాసెస్ అది. ఇప్పుడు అట్లా లేదు, డైరీ ఫీల్డ్ మొత్తం అప్డేట్ అయిపోయింది. మన సంపు మోటార్ నుంచి 5 నిమిషాల్లో 10 గేదెలు కడగవచ్చు, 5 నిమిషాల్లో 10 గేదెలు కడుక్కోవచ్చు. ఇందులో వాటర్ పెడితే మినిమం 3 అవర్స్ వస్తే మనకు సరిపోద్ది. మన కుట్టిన్లు అంటే గడ్డి ఖరాబ్ కాదు. ఒకప్పుడు ఏంటంటే కుట్టి మిషన్ లేక గడ్డి అంతా కాళ్ళ కింద పడి ఖరాబ్ అవుతుండే. ఇప్పుడు ఆ అవసరం లేదు. ఖచ్చితంగా ఇల్లు ఉంటే మొత్తం తింటది. మనకు నీళ్ళు పెట్టేటప్పుడు ఏమన్నా మిగిలితే తీసి పెట్టుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఒకప్పుడు డైరీ ఫామ్ లో వేస్టేజ్ చాలా అవుతుంది గడ్డి, అలాంటిది ఇప్పుడు అలాంటి వేస్టేజ్ లేదు. ప్రతి ఒక్కరు డైరీ ఫామ్ లో డైరీ ఫీల్డ్ లోకి రావచ్చు, 100% చేసుకోవచ్చు, తక్కువ పనులు.
అయితే ఈ డైరీ ఫామ్ కి సంబంధించిన లేబర్ ఎలా ఉంటారండి అసలు?
లేబర్ అంటే అన్న కొంతమందికి ఇబ్బంది, దొరకరు. మా దగ్గర నేను ఖచ్చితంగా 5 నుంచి 10 గేదెలు తీసుకున్న వాళ్ళకి నేను లేబర్ని ఇస్తాను.
ఇప్పుడు ఎవరికి చాలా మంది డైరీ అంటే ఏంటంటే బీహార్ వాళ్ళు దొరకరు, బీహార్ వాళ్ళు పారిపోతారు. ఎవరేం పారిపోరు, మనం చూసుకునే విధానంలో వాళ్ళు ఉంటారు. కొంతమంది ఏంటంటే చేయించుకొని వాళ్ళకు 100% తెలుగు వస్తుంది బీహార్ వాళ్ళకు. కొంతమంది తిడతారు, వాళ్ళకి అర్థమవుతుంది, అందుకే పారిపోతారు. బీహార్ వాళ్ళని మంచిగా చూసుకుంటే వాళ్ళు ఎవరు పారిపోరు. వాళ్ళకి 100% తెలుగు వస్తుంది కానీ మాట్లాడరు, వాళ్ళకి అర్థమవుతుంది. సేటు మంచోడైతే 100% ఉంటారు. వాళ్ళు పోయినా వాళ్ళు వేరే వాళ్ళని పెట్టిపోతారు. మన కాంట్రాక్ట్స్ ఉన్నాయి, మనం కూడా లేబర్ని ఇస్తాం.
ఎలా ఉంటుంది వాళ్ళ ఛార్జెస్ ఎలా ఉంటాయి అసలు?
వాళ్ళకి వచ్చేసి 10 గేదెలకు 18,000 17,000 తీసుకుంటున్నారు. లీటర్ పాలు ఇక 100% మనమైనా తాగుతాం, వాళ్ళైనా లీటర్ పాలు వాళ్ళకి.
అవును.
వాళ్ళతో 10 గేదెలు లోపల పని మొత్తం చేస్తారు. కొంతమంది 2,000 ఎక్కువ ఇస్తే కూడా గడ్డి పోస్తారు. అలా ఒక్కొక్కరు కన్వీనియంట్ ఎక్కడ ఎవరికి ఎలా అందుబాటులో ఉంటే అలా చేయించు.
ఒక బీహార్ వ్యక్తి ఎన్ని గేదెల్ని చేసుకోవచ్చు?
10 గేదెలు పాలు తీస్తాడు, 10 గేదెలు పాలు తీస్తాడు.
10 గేదెలు.
మొత్తం దాని మెయింటెనెన్స్. ఇప్పుడు నిజం చెప్పాలంటే బీహారీ వాళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంటేనే డాక్టర్ కూడా వస్తుంది. నేను చాలా డైరీలో చూసాను, మా డైరీలో కూడా చంద్రెడ్డి అన్న చూసుకుంటాడు. దాంతోపాటు మనకు బీహారీ వాళ్ళు ఉన్నారు, కొంతమంది సీనియర్ పర్సన్స్ ఉంటారు. డాక్టర్ మా డైరీలో డాక్టర్ రావడం చాలా తక్కువ. ఎందుకంటే దానికి ఏదైనా ఫీవర్ వస్తే చెక్ చేసుకుంటారు, ఇంజక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఒకప్పుడు ఏంటంటే మేము చిన్న ఉన్నప్పుడు గేదె తింటలేదంటే డాక్టర్ దగ్గర పట్టుకోవాలి, లేదా డాక్టర్ రావాలి.
అవును.
ఇప్పుడు అట్లా లేదు. బీహార్ వాళ్ళు మ్యాక్సిమం వాళ్ళు అందరికీ తెలిసి ఉంటుంది, ఎక్స్పీరియన్స్ ఉంటుంది చేసుకుంటారు.
ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళే వాళ్ళు దానికి చేస్తారు. అంటే ఎలాంటి డిసీజ్ వస్తుంటాయి అసలు వీటికి?
అసలు జాఫరాబాద్ కానీ బన్నీకి కానీ ఎలాంటి డిసీజ్ రావు. ఎందుకంటే ఇది కంప్లీట్గా తిరిగి మేస్తుంది. మీకు టైం ఉంటే మేము అక్కడ గేదెలు కొనే వీడియో ఇస్తాము, మీరు అప్లోడ్ చేయండి. వీడికి వచ్చినాక ఇంత నీట్గా ఉంటుంది గేదె, ఆడ జంగల తిరుగుతుంది.
అవును, చూశాను, వీడియోలు చూశాను.
జంగల్ అసలు ఆడ ఎట్లుంటుంది అంటే అడవిలలో ఒక సర్పంచ్ అనేది ఒక హౌస్ కట్టి నీళ్ళు తాగుతాడు. ఇప్పుడు ఇక్కడ సర్పంచ్లు విలేజ్లలో సేవ చేస్తే అక్కడ సర్పంచ్లు గేదెలకు సేవ చేస్తారు. అంటే వాటర్ సంపు కట్టించి హౌస్ రాజస్థాన్లో మన ఒంటెలో చూస్తాం కదా, అలా గుజరాత్లో కూడా నీళ్ళు తాగుతారు.
అవునవును. అంటే ఫ్రీ రేంజ్లో వదిలి పెడతారు వాటిని.
ఫ్రీగా తిరిగి ఫ్రీ ఓపెన్ గ్రాస్లో తిరిగి మేస్తాయి. అందుకే మేము ఎవరికైనా ఎందుకు ఇంపార్టెంట్ ఇస్తామంటే ఈ బన్నీ జాఫరాబాద్కి ఇంపార్టెంట్ ఇస్తాం.
ఎక్కడ నుండి తెస్తారండి మీరు గేదెలు?
మేము గుజరాత్
గుజరాత్. అంటే గుజరాత్లో ఎలా పర్చేజ్ చేస్తారు మీరు? అంటే సంత ఉంటుందా ఏమన్నా ఎట్లా?
సంత ఉంటాయి. సంతలో ఎలా ఉంటాయంటే ఈ రొమ్ము ఫెయిల్ అయినాయి ఇలాంటి గేదెలు వస్తాయి. మేము అందుకే డైరెక్ట్ రైతు దగ్గరనే కొంటాం. ఎందుకంటే మేము అతను రైతు ఏదైనా మోసం చేస్తే నెక్స్ట్ టైం వెళ్ళి అడగడానికి ఉంటుంది మాకు
ఒక రైతు దగ్గర ఇన్ని గేదెలు దొరికే అవకాశం ఉంటుందా?
100%. మన గుజరాత్లో ఇవాళ మద్యం లేదు, గుజరాత్ ఇవాళ డెవలప్ ఉంది అంటే గేదెల పైన
అంటే మీరు గుజరాత్ నుండి తీసుకొచ్చి ఇక్కడ రైతులకు అమ్ముతున్నారు. అదే ఒక రైతు గుజరాత్ పోయి కొనుక్కుంటే ఇక్కడ తక్కువకి వచ్చే అవకాశం ఉంటుంది కదా?
చూసుకోవచ్చు 100%, తప్పేం లేదు. ఈ మధ్యలో గేదెల రేట్ కావడానికి కూడా రీజన్ ఏంటంటే రియల్ ఎస్టేట్ లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కరు గేదెలకు ఇటు సైడ్ వస్తారు.
ఇటు సైడ్ వస్తున్నారు.
మేము కూడా welcome చెప్తున్నాం. కాకపోతే కొనే దగ్గర జాగ్రత్త. ఈ గుజరాత్ కానీ హర్యానా కానీ పోతే కొత్త వాళ్ళు పోతే ఏం చేస్తారంటే అన్న, ఫస్ట్ 2 గేదెలు తక్కువకి ఇప్పిస్తారు. 1,00,000 ఉన్న గేదెలు 90,000కి ఇప్పిస్తారు. 1,30,000 గేదెలు 1,20,000, 2 గేదెలకు నేను ఆడ స్టాప్ చేపిస్తాను. తర్వాత ఖచ్చితంగా నువ్వు 7 గేదెలు కొనాలి వాళ్ళ దగ్గర, అంటే అక్కడే మోసం చేస్తాను.
పోవచ్చు 100% ఎవరైనా వెళ్ళి తీసుకోవచ్చు. అందులో ఏం ఇబ్బంది మోసం, ఎందుకంటే ప్రతి జాగా మోసం అన్న.
ఆటోమేటిక్గా అక్కడ కూడా మోసాలు జరుగుతున్నాయి అంటారు. ఉమ్,
అది మనం జాగ్రత్త ఉండాలి. ఎక్కడ పోయినా ఇప్పుడు ఏడికి వచ్చినా మీకు ఇక్కడ ఏం చెప్తామంటే ఉండి చూసుకోండి, ఏదన్నా మీకు ఇబ్బంది ఉంటే దగ్గర ఉంటావు కనుక రిటర్న్ మార్చుకుంటావు.
ఉమ్, ఉమ్, అవును.
నువ్వు గుజరాత్ వెళ్ళలేవు కదా.
ఉమ్. అయితే దానా విషయానికి వద్దాం. ఎలాంటి దానా పెడతారండి?
మేము దానా వచ్చేసి పత్తి చెక్క, కంది చున్ని, గోధుమ పొట్టు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మేము మొన్న మధ్యలో ప్రయత్నించింది ఏంటంటే మన మక్కలు ఉంటాయి కదా, మక్కలు ఉడకబెట్టి పెడితే మనకు పాలు ఇంకా మంచిగా వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే అవి 22 రూపాయలు 23 రూపాయలు మక్క ఉంటుంది. కొద్దిగా పని ఏంటంటే మేము బయట కట్టెలు కూడా తెచ్చుకోవడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడప్పుడు దాన తగ్గించి మేము మక్కలు వేస్తున్నాం.
ఉమ్,
మక్కలు వేస్తే ఏంటంటే లీటర్ పాలు పెరుగుతుంది గేదెని బట్టి, ఖర్చు తక్కువ, కాకపోతే కొద్దిగా పని ఎక్కువ.
ఉమ్. అయితే ఒక్కొక్క డైరీ ఫామ్ యజమాని ఒక్కొక్క తీరా చెప్తారు దానా విషయానికి వస్తే. కొంతమంది కంది చిన్ని, గోధుమ పిండి, గోధుమ పొట్టు ఇవన్నీ అని చెప్తున్నారు.
అవును, సూపర్ నేపర్ కామన్,
కొంతమంది సూపర్ నేపియర్ ఇస్తున్నారు. అసలు సూపర్ నేపియర్కి ఇస్తే తక్కువ పాలు ఇస్తుంది అంటారు. అసలు ఏ ఫీడ్ ఇస్తే బాగుంటుంది అసలు?
అవసరమే లేదు. సూపర్ నేపర్ అనేది మనకు ఇప్పుడు మేము 5 ఎకరాలు ఉంది గ్రాసు.
అవును, చూశాను. ఉమ్, ఉమ్, ఉమ్,
సూపర్ నేపర్ ఒట్టి కుట్టి రెండు ఇస్తే సరిపోతుంది. కొంతమంది ఉరిగడ్డి ఇస్తారు. ఇప్పుడు మన కరీంనగర్ సైడు, ఇటు నిజామాబాద్ సైడు వాళ్ళకి ఫ్రీగా ఉరిగడ్డి దొరుకుతుంది.
ఉమ్, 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 ఉమ్,
అలాంటప్పుడు వేసుకోవచ్చు, అంటే తక్కువ ఖర్చు. ఇప్పుడు మేము ఒట్టి కుట్టి 10 రూపాయలు కేజీ పడుతుంది, అంటే మాకు ఆప్షన్ లేక మేము అది వేస్తాం.
ఉమ్, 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 ఉమ్,
పచ్చి మేము ఇదే వాడతాం. కొన్ని డైరీలలో ఆ గడ్డి కూడా ఉండదు. ఇక చాలా జాగాలలో బీర్ పొట్టు వాడతారు.
ఉమ్,
100% అన్నా మీరు ఎవరి దగ్గర గేదెలు కొన్నా గుర్తుపెట్టుకోండి, బీర్ పొట్టు ఇచ్చే గేదెలు 100% కొనకండి.
ఉమ్, ఉమ్,
అక్కడ 8 లీటర్లు ఇస్తాయి, మీ దగ్గర పోయినాక 4 లీటర్లు కూడా ఇవ్వవు.
ఉమ్, ఉమ్, ఉమ్,
డైరీలో 2 రోజులు ఉండండి, వాళ్ళు ఏం ఫుడ్ ఇస్తారో చెక్ చేయండి. ఆటోమేటిక్ మీకు డైరీలో కాగానే స్మెల్ వస్తుంది, చెక్ చేసుకోండి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మీరు చూడండి, మా డైరీ మొత్తం తిరిగి చూడండి, బీర్ పొట్టు అంటే మీకు ఆటోమేటిక్ స్మెల్ వస్తుంది, అవి వేసే వాళ్ళకి ఐడియా ఉంటుంది.
ఉమ్. అవును అవును.
అలాంటివి ఎవ్వరు కూడా కొనకండి.
ఉమ్. ఎందుకు బీరు పొట్టేస్తే ఎక్కువ పాలు ఇచ్చే అవకాశం ఉంటుంది?
బీరు పొట్టు వేస్తే 5 లీటర్లు ఇచ్చే బర్రె 8 లీటర్లు ఇస్తుంది.
ఉమ్,
అంటే అది మనం ఒక మనిషి తాగిన మత్తులో ఎలా ఉంటాడో అలా ఉంటుంది.
ఉమ్,
అది మళ్ళీ నెక్స్ట్ కట్టది, మళ్ళీ నెక్స్ట్ అయితే పనికిరాదు, సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
ఉమ్. సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయంటారు. ఉమ్,
ఎవరు కూడా బీరు పొట్టు వేసే గేదెలు కొనకండి.
ఉమ్,
చాలా జాగాలల్లో వేసి అమ్ముతున్నారు, చెక్ చేసుకోండి.
ఉమ్, ఉమ్.
ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని ఎక్కడైనా కొనండి.
కొత్తగా రైతులు డైరీ ఫామ్ పెట్టుకునే రైతులు ఎన్ని ఈతల గేదెల్ని కొంటే బాగుంటుంది అంటారు?
2 నుంచి 3 ఈత గేదె కొంటే బాగుంటుంది అన్న. ఒక బర్రె సుఖం ఉంటే 10 నుంచి 12 ఈతలు ఈతది.
ఉమ్, ఉమ్,
2 నుంచి 3 ఈతలు. తొలి ఈత పాలు ఇయ్యదన్న, రెండో ఈతలు కూడా కొద్దిగా తక్కువ, మూడో ఈత నుంచి పాలు ఇస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
రెండులో కూడా ఇస్తుంది. తొలి ఈత కొంతమంది ఎలా ఉంటారంటే మా దగ్గర 10 ఈతలు ఉంటుంది, లీటర్ పాలు తక్కువ ఇచ్చినా పర్లేదని కొంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మ్యాక్సిమం రెండో ఈత నుంచి మూడో ఈత కొనండి ఏడైనా.
ఉమ్,
ఎందుకంటే బర్రె మన దగ్గరకు వచ్చినాక 6 ఈతలు ఇంత సరిపోతుంది.
ఉమ్,
ఎందుకంటే అందులో ఒక 3 దూడలు ఆడి వేసిన, 3 దూడలు మొగ వేసిన, 3 దూడలు పెంచుకుంటే మనకు 4 ఏళ్ళలో గేదె తయారవుతుంది.
అవును. ఉమ్, ఉమ్,
మనకు పుట్టిన నుంచి 4 ఏళ్ళకు మనకు గేదె తయారవుతుంది.
ఉమ్. దానాకి ఏమైనా టైమింగ్స్ ఉంటాయంటే ఈ టైంలో దానా ఇవ్వాలి, ఈ టైంలో ఈ పని చేయాలని ఏమైనా టైమింగ్స్ ఉంటాయి?
అట్లా ఏముండదు అన్న, ఖచ్చితంగా మేము పాలు తీసేటప్పుడు దాన వేస్తాం.
ఉమ్,
పొద్దున్నే నానబెడితే సాయంత్రానికి వస్తుంది. ఇప్పుడు అందులో దాన నానబెట్టాము, సాయంత్రం నానబెడితే పొద్దున్న వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనం 3 కిలోలు దానా నానబెడుతున్నా నానితే 6 కిలోలు అవుతుంది, 6-7 కిలోలు అవుతుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఒట్టి చేస్తారు. 3 కిలోల దానా సరిపోదు. అదే 3 కిలోలు నానబెడితే 6 కిలోలు అవుతుంది.
ఏ టైంకి వేయాలి అది?
పొద్దున్నే 9 నానబెట్టుకుంటే ఈవినింగ్ 4 పాలు తీసే టైంకి, సాయంత్రం నానబెడితే పొద్దున్నే పాలు తీసే టైంకి ఇవ్వచ్చు.
4. ఈ గడ్డి గిట్లా ఎన్నిసార్లు వేస్తారు రోజుకి?
గడ్డి మేము 2 టైమ్స్ వేస్తామన్న, ఒక్కొక్కరు 3 టైమ్స్ కూడా వేస్తారు, 3 టైమ్స్ కూడా వేసుకుంటారు. మీకు 2 టైమ్స్ ఇస్తే సరిపోతుంది, 2 టైమ్స్ వాటర్ ఇచ్చుకుంటే సరిపోతుంది.
రైట్, మొత్తంగా అయితే ఇది పరిస్థితి. కంట్రీ సైడ్ ఫామ్ అని ఇక్కడ డైరీ ఫామ్ నిర్వహిస్తున్నారు. సుమారుగా ఇక్కడ ఈ డైరీ ఫామ్లో వందలాదిగా గేదెలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ డైరీ ఫామ్ యజమానులు ఏం చెప్తున్నారంటే, మీరు ఎవరైనా కొత్తగా ఈ రంగంలోకి రావాలనుకునేవారు 5 నుండి 10 గేదెలతో స్టార్ట్ చేసుకుంటే ఒక 6 నుండి 10 లక్షల్లో మీకు ఈ డైరీ ఫామ్ సెట్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఎక్కువ పెట్టుబడి పెట్టి లాస్ అయ్యే పనులు చేయకండి, తక్కువ నుండి స్టార్ట్ చేసుకుంటే లాభాలు పొందవచ్చు అని చెప్పేసి ఇక్కడ మహేందర్ రెడ్డి చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఎవరైనా కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేసుకోవాలంటే జాఫరాబాద్ని సెలెక్ట్ చేసుకోండి అని చెప్పేసి తను సజెస్ట్ చేస్తున్నాడు. అది దాదాపుగా 8 నుండి 10 లీటర్ల పాలు ఇస్తుంది. బ్రీడ్ అయితే లక్ష నుండి స్టార్ట్ అవుతుంది. లక్ష నుండి 2 లక్షల వరకు కూడా గేదెలు ఉన్నాయని చెప్పేసి మహేందర్ రెడ్డి చెప్తున్నారు. ఎవరైనా గేదెలు కావాలనుకుంటే వాళ్ళ నెంబర్ మన డిస్ప్లే మీద ఇస్తాము, వాళ్ళని కాంటాక్ట్ కావచ్చు. మీరు నేరుగా ఇక్కడికి వచ్చి ఒక 2 రోజులు పాలు పిండుకున్న తర్వాతనే మీరు గేదెలను కొనండి అని చెప్పేసి మహేందర్ రెడ్డి చెప్తున్నారు. ఎవరైనా గేదె ఇక్కడ ఎక్కువ పాలు ఇచ్చి మళ్ళీ వాళ్ళు తీసుకెళ్ళిన తర్వాత తక్కువ పాలు ఇస్తే రిటర్న్ ఆప్షన్ కూడా ఉంది. ఒక 15 రోజుల తర్వాత రిటర్న్ తీసుకొచ్చినా మళ్ళీ వాళ్ళకు గేదెని మార్చి ఇస్తామని చెప్పేసి మహేందర్ రెడ్డి చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. రైట్, మొత్తంగా అయితే డైరీ ఫామ్కి సంబంధించిన వివరాలన్నీ మహేందర్ రెడ్డి ద్వారా అందాయనుకుంటున్నాను. మరో వారం మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.